అందరికీ వందనాలు. నేటి పద్యం. కన్నరాళ్లకు మ్రొక్కి కడగండ్లు పడనేల దేశ దేశంబులు తిరుగనేల శివలింగ గురుమూర్తి చిక్కునా అందరికీ నాదబ్రహ్మానంద నారాయణ కవి. మిత్రులారా, కనిపించేటటువంటి ప్రతి శిలా విగ్రహాన్ని మొక్కుతూ కడగండ్లు అంటే కష్టాలు ఇబ్బందులు పడనేలా శివలింగ గురుమూర్తి అంటే పరమాత్మ అందరికీ దొరుకుతాడా అంటున్నారు. అంటే ఇలాంటి పనులు చేసేవాళ్ళందరికీ కైవారం నారాయణ తాత గారు తన రచనల్లో దేవుడు దేహంలోనే ఉన్నాడని చెప్పడం జరిగింది. ఈయన 17వ శతాబ్దానికి చెందినటువంటి తెలుగు వరకవి యోగి, నేటి చిక్కబళ్ళాపురం జిల్లా కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. నారాయణ తాతగారి మరింత సాహిత్యం కోసం, అలానే నేను రాసినటువంటి కొన్ని పాటల కోసం కృష్ణరసం యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అందరికీ వందనాలు. నేను మీ అగరం వసంత్, హోసూరు, తమిళనాడు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై తెలుగు తల్లి.